FPO farmer producer organisation అంటే ఏమిటి? FPO అంటే farmer producer organisation అనేది ప్రాథమికంగా కంపెనీల చట్టం 1956 2002లో సవరించిన విధంగా ప్రొడ్యూసర్ కంపెనీగా నమోదు చేయబడిన కార్పొరేట్ సంస్థ. దీని ప్రధాన కార్యకలాపాలతో ఉత్పత్తి, హార్వెస్టింగ్, ప్రాసెసింగ్, సేకరణ, గ్రేడింగ్, పూలింగ్, హ్యాండ్లింగ్, మార్కెటింగ్, అమ్మకం, సభ్యుల ప్రాథమిక ఉత్పత్తుల ఎగుమతి లేదా వారి ప్రయోజనం కోసం వస్తువులు లేదా సేవల దిగుమతి ఉంటాయి. ఇది పరస్పర సహాయం, సంక్షేమ చర్యలు, ఆర్థిక సేవలు మరియు ఉత్పత్తిదారులకు లేదా వారి ప్రాథమిక ఉత్పత్తిదారులకు బీమాను ప్రోత్సహించడానికి కూడా కలిగి ఉంటుంది. ప్రొడ్యూసర్ ఆర్గనైజేషన్ అంటే ఏమిటి? ప్రొడ్యూసర్ ఆర్గనైజేషన్ PO అనేది రైతులు, పాల ఉత్పత్తిదారులు, మత్స్యకారులు, చేనేత కార్మికులు, గ్రామీణ కళాకారులు, హస్త కళాకారులు మొదలైన ప్రాథమిక ఉత్పత్తిదారులతో ఏర్పడిన చట్టపరమైన సంస్థ. ప్రొడ్యూసర్ ఆర్గనైజేషన్ అనేది ఏదైనా ఉత్పత్తిదారుల సంస్థకు సాధారణ పేరు. ఉదాహరణకు వ్యవసాయం, వ్యవసాయ ఇతర ఉత్పత్తుల, చేతి వృత్తుల ఉత్పత్తుల మొదలైనవి. ప్రొడ్యూసర్ ఆర్గనైజేషన్ అనేది సహకార సంఘం లేదా సభ్యుల మధ్య లావాదేవీలు లేదా ప్రయోజనాలను పంచుకోవడానికి అందించే ఏదైనా ఇతర చట్టపరమైన రూపం. అన్ని రకాల ప్రొడ్యూసర్ కంపెనీలలో ప్రాథమిక నిర్మాతల సంస్థలు కూడా ప్రొడ్యూసర్ ఆర్గనైజేషన్ సభ్యులు కావచ్చు. ఇవి సహకార సంస్థలు మరియు ప్రైవేటు కంపెనీల మిశ్రమం. ఈ కంపెనీల భాగస్వామ్యం, సంస్థ మరియు సభ్యత్వ విధానం సహకార సంఘాల మాదిరిగానే ఉంటాయి. కానీ వారు రోజువారీ పనితీరు మరియు వ్యాపార సమూహాలు వృత్తిపరంగా నడిచే ప్రైవేటు కంపెనీల మాదిరిగానే ఉంటాయి. దాని కింద FPOలను సృష్టించడానికి మరియు నమోదు చేయడానికి అనుమతించడానికి దానిలో సెక్షన్ని చేర్చడం ద్వారా కంపెనీ చట్టం సవరించబడింది. వ్యవసాయ ఉత్పత్తిదారులైన రైతులు గ్రూపులుగా ఏర్పడి భారతీయ కంపెనీల చట్టం కింద తమను తాము నమోదు చేసుకోవచ్చని farmer producer organisation వెనుక ఉన్న ఉద్దేశ్యం. ఈ ప్రక్రియను సులభతరం చేయడానికి చిన్న రైతులు, అగ్రి బిజినెస్ కన్సార్టియం, వ్యవసాయ మరియు సహకార శాఖ, వ్యవసాయ మంత్రిత్వ శాఖ ప్రభుత్వం ద్వారా తప్పనిసరి చేయబడింది. farmer producer organisation FPOలు ఏర్పాటులో రాష్ట్ర ప్రభుత్వాలకు మద్దతు ఇవ్వడానికి, భారతదేశం రైతుల పోటీతత్వాన్ని పెంపొందించడం మరియు అభివృద్ధి చెందుతున్న మార్కెట్ అవకాశాలలో వారి ప్రయోజనాన్ని పెంచడం దీని లక్ష్యం. FPOల యొక్క ప్రధాన కార్యకలాపాలలో విత్తనాలు, ఎరువులు మరియు యంత్రాల సరఫరా, అనుసంధానాలు, శిక్షణ మరియు నెట్వర్కింగ్ మరియు ఆర్థిక మరియు సాంకేతిక సలహాలు ఉంటాయి.
రైతుల ఉత్పత్తిదారుల సంస్థ కీలకాంశాలు. అమలు చేసే ఏజెన్సీల ద్వారా రాష్ట్రం క్లస్టర్ స్థాయిలో నిమగ్నమై ఉన్న క్లస్టర్ ఆధారిత వ్యాపార సంస్థల సిబిబిఓలు ద్వారా రైతు ఉత్పత్తిదారుల సంస్థలు ఏర్పాటు చేయబడతాయి మరియు ప్రచారం చేయబడతాయి. ఎఫ్ఈఓల ద్వారా స్పెషలైజేషన్ మరియు మెరుగైన ప్రాసెసింగ్, మార్కెటింగ్, బ్రాండింగ్, ఎగుమతులు ప్రోత్సహించడానికి ఒక జిల్లా ఒక ఉత్పత్తి క్లస్టర్ కింద ఎఫ్ఈఓలు ప్రమోట్ చేయబడతాయి. ప్రారంభంలో ఎఫ్ఈఓలు కనీస సభ్యుల సంఖ్య మైదాన ప్రాంతాల్లో 300 మరియు ఈశాన్య కొండ ప్రాంతాల్లో 100 మంది ఉండాలి. ఇంటిగ్రేటెడ్ పోర్టల్ మరియు ఇన్ఫర్మేషన్ మేనేజ్మెంట్ మరియు మానిటరింగ్ ద్వారా మొత్తం ప్రాజెక్టు గైడ్లైన్స్, డేటా కంప్లైజేషన్ మరియు మెయింటెనెన్స్ అందించడానికి ఎస్ఎఫ్ఏసి వద్ద నేషనల్ ప్రాజెక్టు మేనేజ్మెంట్ ఏజెన్సీ ఉంటుంది. వ్యవసాయ మార్కెటింగ్ మరియు అనుబంధ మౌలిక సదుపాయాలను అభివృద్ధి చేయటం కోసం నాబార్డు ఏర్పాటు చేయడానికి ఆమోదించబడిన అగ్రి మార్కెట్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఫండ్ కింద సూచించిన రాయితీ స్టడీ రేటుతో రాష్ట్రాలు, యూటీలు రుణం పొందేందుకు అనుమతించబడతాయి. ఎఫ్ఈలకు తగిన శిక్షణ మరియు హ్యాండ్ హోల్డింగ్ అందించబడుతుంది. సిబిబిఓలు ప్రారంభ శిక్షణ అందిస్తాయి. రైతులకు FPO అవసరం ఏమిటి? భారతదేశంలోని రైతులు విపరీతమైన కష్టాలను ఎదుర్కొంటున్నారు. ఇందులో ఈ క్రిందివి ఉన్నాయి. భూమి హోల్డింగ్ యొక్క చిన్న పరిమాణం. దేశంలోని సగటు భూమి 1.1 హెక్టార్ల కంటే తక్కువగా ఉండటంతో 86% మంది రైతులు చిన్న మరియు సన్నకారు రైతులు. మంచి విత్తనాలు అధిక ధరల కారణంగా చిన్న మరియు సన్నకారు రైతులను నాణ్యమైన విత్తనాలు అందుబాటులో లేవు. నేలల క్షీణత మరియు క్షీణత ఫలితంగా తక్కువ ఉత్పాదకత, మంచి ఎరువులు, బయోసైడ్లు మొదలైన వాటికి అవసరం. సరైన నీటిపారుదల సౌకర్యాలు లేకపోవడం, వ్యవసాయంలో పెద్ద ఎత్తున యాంత్రీకరణకు తక్కువ లేదా అందుబాటులో లేదు. ఆర్థిక బలం లేకపోవడంతో వారి ఉత్పత్తులను మార్కెటింగ్ చేయడంలో సవాళ్లు. సరైన వ్యవసాయ మార్కెటింగ్ సౌకర్యాలు లేనప్పుడు రైతులు తమ వ్యవసాయ ఉత్పత్తులను చాలా తక్కువ ధరలకు విక్రయించడానికి స్థానిక వ్యాపారులు మరియు మధ్యవర్తులపై ఆధారపడవలసి ఉంటుంది. వ్యవసాయ కార్యకలాపాలకు మూలధనం కొరత, ధరలను ఉత్పత్తిని ఉత్తేజపరిచేందుకు డబ్బును అప్పుగా తీసుకోవాల్సి వస్తుంది. ఎఫ్ఈఓలు అటువంటి చిన్న సన్నకారు మరియు భూమి లేని రైతులను సమిష్టిగా చేయడంలో వారికి అటువంటి సమస్యలను ఎదుర్కోవటానికి సామూహిక శక్తిని అందించడంలో సహాయపడతాయి. రైతు ఉత్పత్తిదారుల సంస్థ లక్ష్యం. FPO యొక్క ప్రధాన లక్ష్యం రైతు వారి స్వతంత్ర సంస్థ ద్వారా మెరుగైన ఆదాయాన్ని అందించడం. స్కేల్ ఆఫ్ ఎకనామికల్ ప్రయోజనాన్ని పొందడానికి చిన్న ఉత్పత్తిదారుల వ్యక్తిగతంగా వాల్యూను కలిగి ఉండరు.
అంతేకాకుండా వ్యవసాయ మార్కెటింగ్లో చాలా తరచుగా పారదర్శకంగా పనిచేసే మధ్యవర్తుల సుదీర్ఘ గొలుసు వ్యవస్థ ఉంది. ఇది ఉత్పత్తిదారుల అంతిమ వినియోగదారు చెల్లించే విలువలో కొద్ది భాగాన్ని మాత్రమే పొందే పరిస్థితికి దారితీస్తుంది. ఇది తొలగించబడుతుంది. అగ్రిగేషన్ ద్వారా ప్రాథమిక ఉత్పత్తిదారుల స్కేల్ ఆర్థిక వ్యవస్థకు ప్రయోజనాన్ని పొందవచ్చు. రైతుల ఉత్పత్తిదారుల ఉత్పత్తిని పెద్ద మొత్తంలో కొనుగోలు చేసేవారు మరియు ఇన్స్టిట్యూట్ల బల్క్ సరఫరాదారుల రూపంలో మెరుగైన బేరసారాల శక్తిని కూడా కలిగి ఉంటారు. రైతు ఉత్పత్తిదారుల సంస్థకు ప్రభుత్వం మద్దతు. రైతు ఉత్పత్తిదారుల సంస్థల ఎఫ్పిఓలు ఏర్పాటు మరియు ప్రమోషన్ పేరుతో ప్రభుత్వం కొత్త ప్రత్యేక కేంద్ర రంగ పథకాన్ని ప్రారంభించింది. రాబోయే 5 ఏళ్లలో రైతులకు స్కేల్ స్థాయిని నిర్ధారించడానికి 10,000 కొత్త ఎఫ్పిఓలను రూపొందించడానికి మరియు ప్రోత్సహించడానికి స్పష్టమైన వ్యూహంతో మరియు నిబద్ధతతో కూడిన వనరులను కలిగి ఉంది. ప్రతి ఎఫ్పిఓకి మద్దతుగా దాని ప్రారంభం సంవత్సరం నుండి 5 సంవత్సరాల పాటు కొనసాగుతుంది. ప్రారంభంలో ఎఫ్పిఓలను రూపొందించడానికి మరియు ప్రోత్సహించడానికి 3 అమలు చేసే ఏజెన్సీలు ఉంటాయి. అవి చిన్న రైతులు వ్యవసాయ వ్యాపార కన్సార్టియం, జాతీయ సహకార అభివృద్ధి సంస్థ NCDC, National Bank for Agriculture and Rural Development NABARD. రాష్ట్రాలు కూడా కావాలనుకుంటే డిఎస్సి అండ్ ఎఫ్డబ్ల్యూతో సంప్రదించి వారి ఇంప్లిమెంటింగ్ ఏజెన్సీని నామినేట్ చేయవచ్చు. వ్యవసాయం, సహకారం అండ్ రైతుల సంక్షేమ శాఖ రాష్ట్రాలను అమలు చేసే ఏజెన్సీలు కేటాయిస్తుంది. ఇది రాష్ట్రాలలో క్లస్టర్ ఆధారిత వ్యాపార సంస్థలను ఏర్పాటు చేస్తుంది. ఈ విధంగా ఎఫ్పిఓలను ఏర్పాటు చేసుకోవడానికి కేంద్ర ప్రభుత్వం అనేక పథకాలను, స్కీమ్లను తీసుకొచ్చింది. కానీ ఈ రైతులు వీటిని ఏర్పాటు చేసుకొని మరి విత్తనాలు, ఎరువులు ప్రభుత్వం నుంచి రాయితీలు పొందేందుకు గాను, అలాగే నాబార్డు నుంచి కూడా బ్యాంకుల ద్వారా రుణాలు పొందేందుకు సహకారం అందిస్తుంది. రైతులు విరివిగా ఈ యొక్క ఎఫ్పిఓలను ఏర్పాటు చేసుకొని వారికి కావాల్సిన సామగ్రిని, మార్కెటింగ్ను ఏర్పాటు చేసుకోవడానికి ఈ ఎఫ్పిఓలు ఎంతో దోహదం చేస్తాయి. కానీ రైతులు ఇకనైనా ఎఫ్పిఓలను ఏర్పాటు చేసుకొని సంఘటిత శక్తిగా విత్తనాలు, ఎరువులు ప్రభుత్వం నుంచి సహాయం పొందటం, మార్కెటింగ్ చేసుకోవటం వంటి కార్యక్రమాలు చేసుకోవచ్చు. ఇది ఎఫ్ఐఎల్ గురించిన సమాచారం.